Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. శ్రీరామకృష్ణ కథామృతం. దక్షిణేశ్వరంలో శ్రీరామకృష్ణుల జన్మదినోత్సవం ఆదివారం ఫిబ్రవరి ఇరవై రెండు పద్దెనిమిది వందల ఎనభై ఐదు. పరమహంస శ్రీరామకృష్ణ దేవులు దక్షిణేశ్వర ఆలయంలోని తమ గదికి ఈశాన్యంలో ఉన్న పొడవాటి వసారాలో ఆసీనులై ఉన్నారు. అప్పుడు సమయం ఉదయం ఎనిమిది గంటలు కావస్తుంది. గత సోమవారం ఫాల్గుణ శుక్ల విదియనాడు శ్రీరామకృష్ణుల జన్మతిథి. ఈ సందర్భంగా భక్తులు నేడు ఆయన జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నారు. నరేంద్రుడు, రాఖాల్, బాబురాం, భవనాథ్, సురేంద్ర, గిరీంద్ర, వినోద్, హాజ్రా, రామ్లాల్, రామ్, నిత్యగోపాల్, మణిమల్లిక్, గిరీష్, సింథీకి చెందిన మహేంద్ర వైద్యుడు మొదలైన భక్తులు అక్కడ హాజరై ఉన్నారు. ఇంతలో మా వచ్చి శ్రీరామకృష్ణులకు సాష్టాంగ ప్రణామం చేశాడు. ఆయన అతన్ని కూర్చోమని సైగ చేశారు. నరోత్తం కీర్తనలు గానం చేస్తున్నాడు. గోపబాలురు కృష్ణుడితో సమావేశం అవడం గురించిన కీర్తనలు అవి. కీర్తనలు వింటూ శ్రీరామకృష్ణులు భావపరవశులు అవుతున్నారు. కృష్ణుడు గోవులను కాచేందుకు రావటంలో ఆలస్యం అవుతోంది. ఎవరో గోపబాలుడు, యశోదాదేవి కృష్ణుణ్ణి రానివ్వటం లేదు అన్నాడు. బలరాముడు పట్టుదలగా, నేను బాకా ఊది కృష్ణుణ్ణి రప్పిస్తాను అన్నాడు. కృష్ణుడి పట్ల బలరాముడిది మేరమీరిన ప్రేమ. గాయకుని పాట కొనసాగుతోంది. శ్రీకృష్ణుడు పిల్లన గ్రోవితో ఊదుతున్నాడు. ఆ మధుర నాదం వింటూనే గోప గోపికలు ఆనందం పట్టలేకపోయారు. శ్రీరామకృష్ణులు భక్తులతో పాటు కూర్చొని కీర్తనలు వింటున్నారు. ఉన్నట్టుండి ఆయన దృష్టి సమీపంలో కూర్చున్న నరేంద్రుని మీద పడింది. వెంటనే ఆయన లేచి నిలబడి సమాధిమగ్నులైనారు. నరేంద్రుడి మోకాలిని తమ పాదంతో స్పృశిస్తూ నిలబడిపోయారు. కాసేపటికి బాహ్యస్పృహ కలిగాక మళ్ళీ కూర్చున్నారు. నరేంద్రుడు అక్కడ నుండి లేచి వెళ్ళిపోయాడు. కీర్తనలు కొనసాగాయి. శ్రీరామకృష్ణులు బాబురాంతో మెల్లగా, గదిలో పాయసం ఉంది, వెళ్ళి నరేంద్రుడికి పెట్టు అన్నారు. శ్రీరామకృష్ణులు నరేంద్రుడిలో సాక్షాత్తు నారాయణుణ్ణి దర్శిస్తున్నారా?
కీర్తనలు ముగిశాక ఆయన తమ గదిలోకి వచ్చి అమిత వాత్సల్యంతో నరేంద్రుడికి మిఠాయిలు తినిపించసాగారు. భగవంతుడే శ్రీరామకృష్ణుల రూపంలో అవతరించాడని గిరీష్ దృఢంగా విశ్వసిస్తాడు. గిరీష్ శ్రీరామకృష్ణులతో, మీరు చేసే పనులన్నీ శ్రీకృష్ణుడి లాంటివే. శ్రీకృష్ణుడు కూడా యశోద వద్ద ఎన్నో టక్కులు ఆడేవాడు. శ్రీరామకృష్ణులు, ఆ శ్రీకృష్ణుడు అవతార పురుషుడు. భగవంతుడు మానవ రూపం దాల్చినప్పుడు అట్లే ప్రవర్తిస్తాడు. కృష్ణుడు గోవర్ధనగిరిని అవలీలగా ఎత్తివేశాడు. అయితే పీట మోసుకు వెళ్ళటానికి కూడా ఎంతగానో శ్రమ పడుతున్నట్లు నందుణ్ణి నమ్మించాడు. గిరీష్, అర్థమైంది. మిమ్మల్ని ఇప్పుడు అర్థం చేసుకున్నాను. శ్రీరామకృష్ణులు చిన్న మంచం మీద కూర్చొని ఉన్నారు. సమయం ఉదయం పదకొండు గంటలు అవుతోంది. రామ్ తదితర భక్తులు ఆయనకు కొత్త బట్టలు ఇవ్వాలి అని చూస్తున్నారు. అయితే ఆయన వద్దంటున్నారు. ఇంగ్లీషు చదువులు చదువుకున్న ఒక వ్యక్తిని చూపుతూ అతడు ఏమనుకుంటాడో అన్నారు. భక్తులు బలవంతం చేయటంతో చివరకు మీరందరూ చెబుతున్నారు కాబట్టి వేసుకుంటానులే, తీసుకురండి అన్నారు. భక్తులు ఆయనకు గదిలోనే భోజనం సిద్ధం చేస్తున్నారు. కాసేపటి తరువాత ఆయన నరేంద్రుణ్ణి ఏదైనా పాట పాడమన్నారు. నరేంద్రుడు పాడసాగాడు. రూపులేని నీ అందము దట్టమైన చీకటిలో. తరువాత నరేంద్రుడు సమాధ్యాలయములోన ఏకాకిగా కూరుచుంటి వెవరమ్మ నీవు మాత అని పాడగానే శ్రీరామకృష్ణులు బాహ్య స్పృహ కోల్పోయి సమాధిమగ్నులయ్యారు. చాలాసేపటి తరువాత ఆయనకు బాహ్య స్పృహ కలిగింది. తరువాత భక్తులతో కలిసి భోజనానికి కూర్చున్నారు. ఇంకా భావ పారవశ్యంలోనే ఉన్నారు. రెండు చేతులతోనూ అన్నం తింటున్నారు. భవనాథ్తో, నువ్వు నాకు అన్నం తినిపించు అన్నారు. ఇంకా భావావస్థలో ఉండటం చేత ఆయన అన్నం స్వయంగా తమ చేత్తో తినలేకపోతున్నారు. భవనాథ్ ఆయనకు తినిపించసాగాడు. శ్రీరామకృష్ణులు చాలా తక్కువగా తిన్నారు. భోజనం తరువాత రామ్ ఆయనతో, మీరు భోజనం చేసిన విస్తరిలోనే నిత్య గోపాల్ భోంచేస్తాడట అన్నాడు. శ్రీరామకృష్ణులు, ఏమిటి, నేను తిన్న విస్తరిలోనా? ఎందుకు? రామ్, ఏ, అందులో తప్పేముంది?
నిత్య గోపాల్ కూడా భావావేశంలో ఉన్నాడు. శ్రీరామకృష్ణులు అతడి నోట్లో ఒకటి రెండు ముద్దలు పెట్టి తినిపించారు. కాసేపటికి కొన్నగర్ నుండి పడవలో భక్తులు దిగారు. వారు సంకీర్తన చేస్తూ శ్రీరామకృష్ణుల గదిలోకి వచ్చారు. సంకీర్తన పిమ్మట ఉపాహారం చేయడానికి వారు బయటకు వెళ్ళారు. గాయకుడు నరోత్తం గదిలోనే కూర్చొని ఉన్నాడు. నరోత్తం తదితర భక్తులతో శ్రీరామకృష్ణులు ఇలా అన్నారు. కొన్నగర్ భక్తుల పాటలు చప్పగా ఉన్నాయి. పాటలు ఎలా ఉండాలంటే పాడటం మొదలుపెట్టగానే అందరూ లేచి నిలబడి నాట్యం చేసేలా ఉండాలి. ఇలాంటి పాట పాడాలి. గౌరాంగుడి ప్రేమ వెల్లువలో నదియా యావత్తు కంపించిపోతోంది. నరోత్తంతో దానితో పాటు ఇది కూడా పాడాలి. అరుగో ఇద్దరు సోదరులు హరిని పాడుచు అశ్రులు గార్తురు. ఇంకా ఇది కూడా పాడాలి. ఓ గౌరు, ఓ నిత్తాయి, మీరు ధన్యజీవులు, పావన జన్ములు. భక్తులు ప్రసాదం పుచ్చుకుంటున్నారు. మిఠాయి, అటుకుల వంటివి తిని సంతుష్టులవుతున్నారు. శ్రీరామకృష్ణులు మాతో ముఖర్జీలను పిలవలేదా? గాయకులకు భోజనం పెట్టమని సురేంద్రతో చెప్పు అన్నారు. ఇంతలో బిపిన్ సర్కార్ వచ్చాడు. భక్తులు ఈయన బిపిన్ సర్కార్ అంటూ ఆయన్ను శ్రీరామకృష్ణులకు పరిచయం చేశారు. శ్రీరామకృష్ణులు లేచి మళ్ళీ కూర్చున్నారు. ఈయనకు కూర్చోవడానికి ఆసనం వెయ్యండి, తాంబూలం ఇవ్వండి అన్నారు. బిపిన్ సర్కార్తో వినమ్రంగా, మీతో ఎక్కువగా మాట్లాడలేకపోతున్నాను, ఇవాళ జనం ఎక్కువగా ఉన్నారు అన్నారు. గిరీంద్రను చూపిస్తూ శ్రీరామకృష్ణులు బాబురాంతో ఈయనకు ఆసనం ఇవ్వు అన్నారు. నిత్యగోపాల్ నేల మీదే కూర్చొని ఉండటం చూసి ఆయన ఇతడికి కూడా ఆసనం ఇవ్వు అన్నారు. సింధీకు చెందిన మహేంద్ర వైద్యుడు వచ్చాడు. శ్రీరామకృష్ణులు నవ్వుతూ సైగ చేస్తూ రాఖాల్తో నీ చేయి చూపించుకో అన్నారు. అంటే నాడి. పిమ్మట నవ్వుతూ రామ్లాల్తో గిరీష్ ఘోష్తో స్నేహంగా ఉండు, అప్పుడప్పుడు థియేటర్కు వెళ్ళి నాటకాలు చూడవచ్చు అన్నారు. నరేంద్రుడు హాజ్రాతో వసారాలో చాలాసేపటి నుండి మాట్లాడుతున్నాడు.
తండ్రి మరణించాక నరేంద్రుడు ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటున్నాడు. కాసేపటికి నరేంద్రుడు వచ్చి గదిలో కూర్చున్నాడు. ఇక్కడ దక్షిణేశ్వరంలో శ్రీరామకృష్ణుల జన్మదినోత్సవ వేడుకలు, అక్కడ జరిగిన కీర్తనలు, రామకృష్ణుల వారికి భక్తులపై ఉన్న వాత్సల్యం, ముఖ్యంగా నరేంద్రపై ఉన్న ప్రేమ వాత్సల్యం, గిరీష్ చంద్ర ఘోష్కి శ్రీరామకృష్ణులపై ఉన్న విశ్వాసం, నరేంద్రనాథ్ భజనలు చేస్తున్నప్పుడు రామకృష్ణుల వారు భావ సమాధి స్థితిలోకి వెళ్ళడం, అదేవిధంగా ఈ జన్మదిన వేడుకల్లో వచ్చిన వారందరినీ కూడా రామకృష్ణుల వారు ప్రేమతో ఆహ్వానించడం, ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. అందరికీ నమస్కారం.